పెద్దలందరికీ కూడా నా యొక్క ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఈ యొక్క స్టేజ్ పైన ఉన్నటువంటి మా ఉద్యమ గురువు
నరసింహమూర్తి మాట్లాడుతున్నటువంటి topic one of seventy PESA act corporate వ్యవస్థ.
ఓనమాలు నేర్పినటువంటి మా గురువు గారు సోంజ వీరయ్య గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా పీపీ గారికి కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా తోటి ఉద్యమకారులకు, టాప్ టెన్ ఆదివాసీ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ముందుగా సెప్టెంబర్ పదమూడు అంతర్జాతీయ ఆదివాసీ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన, ఆ, నిర్వహించినటువంటి వారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి, వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి ఆదివాసీ యువతకు, అదేవిధంగా ఉద్యోగులకు అందరికీ కూడా, ప్రజలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు నా టాపిక్ వచ్చి వన్ ఆఫ్ సెవెంటీ పీసా ప్రభుత్వ విధానాల దాని మీద నాకు సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. ముందుగా వన్ ఆఫ్ సెవెంటీ గురించి మీ అందరికీ చెప్పాలని చెప్పి నేను అనుకుంటున్నా. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి భూ సమస్య ఏదైతే ఉన్నదో అది ఈ దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి కుల సమస్య లాంటి ఒక ప్రాచీనమైనటువంటి సమస్య. ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి భూ సమస్య ఈ దేశంలో ఉన్నటువంటి కుల సమస్య ఎలాగా ఉందో అలాంటి ఒక ప్రాచీనమైనటువంటి ఒక సమస్య. ఈరోజు భూమి భూమి గురించే సరిహద్దు దేశాలన్నీ కూడా యుద్ధాలు చేస్తూ ఉన్నాయి, యుద్ధాలు ప్రకటిస్తూ ఉన్నాయి. ఇటు పోతే చైనా, పాకిస్తాను, రేపో మాపో నేపాల్ కూడా మన వైపు యుద్ధం చేయడానికి భూభాగం కోసం, భూ సరిహద్దుల కోసం మరి పోరాటాలు చేసేటటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం, జరుగుతూనే ఉన్నాయి, ఇంకా జరగబోతాయని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకు అంటే మానవ మనుగడకి భూమి అనేది చాలా ప్రధానం. ఇలా ఉద్యోగం అనేది ఉండొచ్చు, ఇలా ఒక టీచర్ అయినా, ఒక కలెక్టర్ అయినా, లేకపోతే ఏ ఉద్యోగి అయినా కూడా ముప్పై ఏళ్ళ సర్వీస్ ఇచ్చిన తర్వాత తను మళ్ళీ ఇంట్లో ఉండాల్సిందే. అది వారసత్వంగా వారికి రాదు, వాళ్ళ పిల్లలకి రాదు ఉద్యోగం. కానీ భూమి మాత్రమే వారసత్వంగా వస్తది. ఈరోజు ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది, ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది ప్రజలు ఉన్నారు అంటే ఒక మనిషిని ఒక మనిషి తయారు చేయగలుగుతున్నాడు.
ఒక మనిషి ఏదైనా ఈరోజు తయారు చేయగలుగుతున్నాడు, కానీ లాస్ట్కి చంద్రమండలానికి కూడా అంతరిక్షానికి పోయి కూడా కొన్ని వందల రోజులు అక్కడ గడిపేటటువంటి సందర్భం ఉంది. కానీ భూమిని తయారు చేసే శక్తి ఎవరికి లేదు. కాబట్టి ఈ సృష్టిలో అతి ప్రధానమైనది, ముఖ్యమైనది ఏందయ్యా అంటే భూమి మాత్రమే. కాబట్టి పూర్వకాలంలో కూడా భూమి గురించే యుద్ధాలు జరిగినాయి, భవిష్యత్తులో కూడా భూమి గురించే యుద్ధాలు జరుగుతాయి. కాబట్టి ఈ వన్ ఆఫ్ సెవెంటీ అనేది ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ఉన్నది. ముఖ్యంగా రిజర్వేషన్ గురించి మాట్లాడేటప్పుడు లేదా మండల కమిషన్ గురించి మాట్లాడేటప్పుడు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల గురించి మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా వన్ ఆఫ్ సెవెంటీ గురించి మాట్లాడినప్పుడు గిరిజనేతరులో ఉన్నటువంటి పేద రైతుల గురించి మాట్లాడతారు. కానీ రిజర్వేషన్ గురించి మాట్లాడాల్సింది పీడిత వర్గాల దగ్గర, పీడిత వర్గాల హక్కుల దగ్గర మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది రిజర్వేషన్ గురించి మాట్లాడాల్సినప్పుడు. అదేవిధంగా వన్ ఆఫ్ సెవెంటీ గురించి మాట్లాడినప్పుడు ఆదివాసీల భూమి సమస్య గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి పాలకులు ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఈనాటి భారత పాలకుల వరకు ఆదివాసీలు పోరాటాలు భూమి కోసమే పోరాటం చేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే భూప్రపంచంలో జల్ జంగిల్ జమీన్ అంటే భూమిపైన, నీటిపైన, అదేవిధంగా అడవి పైన హక్కులు కోరినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఆదివాసీలు మాత్రమే, భూమిపుత్రులు మాత్రమే. ఇది మీరు తెలుసుకోవాలి. జల్ జంగిల్ జమీన్ అంటే ఈ భూప్రపంచంలో ఎవరు అడగలే భూమి మీద హక్కు కావాలని, అడవి మీద హక్కు కావాలని, నీటి మీద హక్కు కావాలని ఎవరు అడగలే. ఆదివాసీలు మాత్రమే అడిగిర్రు. దానికోసం శతాబ్దాలుగా కొట్లాడుతూనే ఉన్నారు. మొట్టమొదటిసారిగా భూమి చట్టం వచ్చింది ఈ దేశంలో బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరంలో ఏజెన్సీ ప్రాంతంలో ఒక చట్టం వచ్చింది. దాన్ని వడ్డీ నియంత్రణ చట్టం అని కూడా అంటారు. ఈ చట్టం బ్రిటిష్ పాలకులు తీసుకొచ్చిండ్రు, కానీ ఆ చట్టాన్ని అమలు చేయడం మర్చిపోయింది. ఆ తర్వాత కూడా ఏజెన్సీ ప్రాంతాల్లోకి వలస గిరిజనేతరులు రావడం గిరిజనేతరులు రావడం జరిగింది. చట్టాన్ని తీసుకొచ్చిండ్రు. అది కూడా ఆదివాసీలు పోరాటం చేయబట్టే పంతొమ్మిది వందల పదిహేడులో తర్వాత ఆ చట్టాన్ని అమలు చేయడం బ్రిటిష్ ప్రభుత్వం కూడా మర్చిపోయింది. తర్వాత మళ్ళీ ఆదివాసీల పోరాటం ఫలితంగా దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక చట్టం వచ్చింది, అది వన్ ఆఫ్ ఫిఫ్టీ నైన్ చట్టం. ఈ చట్టం కూడా బలమైనటువంటి నిబంధనలతోటి వచ్చింది. గిరిజన ప్రాంతంలోకి గిరిజనేతరులు రాకూడదు, గిరిజన ప్రాంతంలో గిరిజనేతరులకు భూమిపైన హక్కు కల్పించబడదు, గిరిజనులకు మాత్రమే భూమిపైన హక్కులు కల్పించబడతాయని చెప్పేసి వన్ ఆఫ్ ఫిఫ్టీ నైన్ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. కానీ ఆ చట్టం తీసుకొచ్చినటువంటి భారత ప్రభుత్వం ఆ చట్టాన్ని అమలు చేయడం మర్చిపోయింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో శ్రీకాకుళం పోరాటం వచ్చింది. ఈ శ్రీకాకుళం పోరాటం వచ్చిన తర్వాత ఒక బలమైన పోరాటం వచ్చింది. భూమిపైన హక్కులు కావాలని చెప్పేసి ఆదివాసీలు బలమైన పోరాటం వచ్చింది. ఆ పోరాటంలో సుమారు ఆరు వేల మంది ఆదివాసీలు నేటికి కూడా కనిపించకుండా పోయినారు. వాళ్ళంతా చంపబడ్డరా లేకపోతే అపహరించబడ్డరా, అసలు ఏమైనా అనే విషయం కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనిపించకుండా పోయినటువంటి ఆరు వేల మంది ఆదివాసీల ఆచూకీ కూడా నేటి వరకు కూడా తీయనటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రోజు శ్రీకాకుళం పోరాటం ఫలితంగా వచ్చినటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం తీసుకొచ్చే క్రమంలో మళ్ళీ పాలకులు ఏమన్నారు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి డెబ్బై వరకు ఎవరైతే గిరిజనేతరులు ఏజెన్సీ ప్రాంతంలోకి వచ్చిండ్రో ఆ వచ్చినటువంటి గిరిజనేతరుల అందరికీ మనం వెసులుబాటు కల్పిస్తూ వాళ్లకు భూమి హక్కులు కల్పించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే పంతొమ్మిది వందల పదిహేడులో చట్టం తీసుకొచ్చినప్పుడు కూడా అదే జరిగింది. పంతొమ్మిది వందల పదిహేడులో చట్టం తీసుకొచ్చినప్పుడు పంతొమ్మిది వందల పదిహేడు నుంచి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వరకు వచ్చినటువంటి గిరిజనేతరులు ఎవరు, ఏజెన్సీలో వచ్చినటువంటి గిరిజనేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వెసులుబాటు కల్పిస్తూ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఒక వెసులుబాటు కల్పించడం జరిగింది. తర్వాత యాభై తొమ్మిదిలో చట్టం తీసుకొచ్చినప్పుడు యాభై తొమ్మిది నుంచి డెబ్బై మధ్య వచ్చినటువంటి గిరిజనేతరులకు కూడా హక్కులు కల్పించాలని చెప్పేసి వెసులుబాటు కల్పించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో కూడా మరి చట్టం తీసుకొని రావడం జరిగింది. ప్రభుత్వాలు చట్టాలు తీసుకొని వస్తున్నాయి కానీ వాటి అమలు తీరుని మరి మర్చిపోతూ ఉన్నాయి ఈ రోజు వరకు కూడా. అంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం తీసుకొచ్చిన నాటి నుంచి వాటిని అమలు చేయాలి అనే దాన్ని అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ప్రయత్నం చేసినాయో తెలియదు కానీ ఆ చట్టాన్ని తీసేయాలనే ప్రయత్నం మాత్రం అనేక సార్లు చేసినాయి. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
ఆదివాసీల రక్షణ కోసం, ఆదివాసీలు సాధికారత కోసం ఎన్నో చట్టాలు వచ్చినాయి. ఆదివాసీల పోరాట ఫలితంగా ఎన్నో చట్టాలు వచ్చినాయి. కానీ ఆ చట్టాలు వచ్చిన సంగతి తెలియదు, ఆ చట్టాలు పోతున్న సంగతి కూడా తెలియదు, ఆ చట్టాలు అమలయ్యే సంగతి కూడా మనకు తెలియదు, చాలామందికి తెలియదు. జీవో నెంబర్ త్రీ గురించి తెలియనటువంటి ఈ మధ్య కాలంలో సోదె వీరయ్య గారి పోరాటం ఫలితంగా వచ్చినటువంటి జీవో నెంబర్ త్రీ వల్ల కొన్ని వేల మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లక్ష మందికి పైగా ఉద్యోగాలు వచ్చినాయి అన్ని శాఖలలో. కానీ ఆ జీవో వచ్చిన సంగతి తెలియదు. ఆ జీవో ఆ జీవో గురించి ఆయన ఆరోగ్యం కూడా బాగలేకపోయినటువంటి, ఛార్జీకి డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఢిల్లీ పోయి ఆ జీవో నెంబర్ త్రీ గురించి సుప్రీంకోర్టుకు పోయిన సంగతి కూడా మీకు తెలియదు. కాబట్టి మన కోసం వచ్చినటువంటి చట్టాల గురించి మనం తెలుసుకోకపోవడం చాలా అన్యాయం. అంటే మన చట్టాలకు మనమే అన్యాయం చేస్తూ ఉన్నాం. మన రక్షణ కోసం వచ్చినటువంటి చట్టాలను తెలుసుకోకపోవడం ఎంత దౌర్భాగ్యం. మన చట్టాలకు వాడు అన్యాయం చేస్తాడు, వీడు అన్యాయం చేస్తాడు అనే దానికంటే మన చట్టాలకు మనమే అన్యాయం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వన్ ఆఫ్ ఫిఫ్టీ నైన్ వచ్చినప్పుడు, one of fifty nine act తీసుకొని వచ్చినప్పుడు ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టం, దీనికి రాజ్యాంగ బద్ధత లేదు. రాజ్యాంగం ప్రకారము ఆర్టికల్ పద్నాలుగు ప్రకారము ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా సమానంగా గౌరవించబడాలి, సమాన హక్కులు కల్పించాలి కదా, ఈక్వాలిటీ లేదు ఈ చట్టంలో అని చెప్పేసి కేసు వేయడం జరిగింది. అప్పుడు కూడా న్యాయమూర్తులైనటువంటి పి రామరెడ్డి గారు, ఇది కాదు, జస్టిస్ ఓబిల్ రెడ్డి, మాధవరెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జస్టిస్ ఓబిల్ రెడ్డి గారు, మాధవరెడ్డి గారు వన్ ఆఫ్ ఫిఫ్టీ నైన్ అనేది ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టం, గిరిజనేత గిరిజనులు శతాబ్ద కాలం పాటు పోగొట్టుకున్నటువంటి భూములని వెనక్కి తీసుకోవడానికి తీసుకొచ్చినటువంటి చట్టం, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే వన్ ఆఫ్ సెవెంటీ విషయంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని తొలగించాలనే ఉద్దేశంతో దేశమంతా కూడా ఆయన తిరగడం జరిగింది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని తొలగించాలని చెప్పేసి ఆయన దేశం మొత్తం తిరగడం జరిగింది. అది ఎందుకు తిరిగింది అనేది విశాఖపట్నం చింతపల్లి అడవుల్లో బాక్సైట్ గనులు పడ్డాయి. సుమారు ఒక రెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి బాక్సైట్ గనులు పడ్డప్పుడు ఆయన ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అక్కడ ఉండడంతో అక్కడ ఉన్నటువంటి గనులు వెలికి తీసుకోవడానికి ఇబ్బందిగా అయింది. ఆ టైంలో ఆయన ఏం చేసిండంటే ఒక ప్రైవేట్ సంస్థకి లీజుకి ఇచ్చిండు గనులు తీయడానికి. ఆ ప్రైవేట్ సంస్థకు లీజుకి ఇచ్చినప్పుడు సమత అనే ఒక స్వచ్ఛంద సంస్థ హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో ఈ హైకోర్టు ఏమన్నది అంటే, వ్యక్తి అనేది ఒక మనిషికి మాత్రమే వర్తిస్తుంది, అది ప్రభుత్వానికి వర్తించదు. ఆ ప్రైవేట్ సంస్థకు బదులు ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు దీన్ని ఈ గనుల నిర్వహణ అనేది చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంట్లో హైకోర్టు దాంతో ఏకీభవిస్తుంది. హైకోర్టు ఏకీభవించి ఆ కేసును కొట్టివేస్తుంది. తర్వాత ఈ సమత అనే ఆ స్వచ్ఛంద సంస్థ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తుంది. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక మాట అంటారు, నేను ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రిగా ఉన్నా కాబట్టి నేను ఆ గనుల నిర్వహణ బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి అన్నప్పుడు కూడా సుప్రీంకోర్టు ఒకటే మాట అంటది, షెడ్యూల్ ఏరియాలో ప్రభుత్వం కూడా గిరిజనేతరుడే అని చెప్పి అంటది. షెడ్యూల్ ఏరియాలో ప్రభుత్వం కూడా గిరిజనేతరుడే అంటది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ప్రభుత్వం ఎవరనే విషయం కూడా వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అనేది ఒక భూమి చట్టం మాత్రమే కాదు, ఇది ఒక వలస నిరోధక చట్టం కూడా. ఏజెన్సీ ప్రాంతంలోకి వలసలు రాకుండా నిరోధించేటటువంటి చట్టం కూడా ఇది. దీన్ని మనం ఒక భూమి భూమి భూబదలాయింపు నిరోధక చట్టంగా మనం మాత్రం చూడకూడదు. ఇది వలస నిరోధక చట్టం కూడా. ఎంత గొప్ప వాక్యం చెప్పింది సుప్రీంకోర్టు. ప్రభుత్వం కూడా గిరిజనేతడే అని చెప్పేసి షెడ్యూల్ ఏరియాలో చెప్పింది. Government is the non tribe in the schedule area అని చెప్పడంతో చంద్రబాబు నాయుడు గారు చాలా ఆశ్చర్యానికి గురైంది. అంటే మన చట్టం ఎంత బలమైంది అనేది ఇక్కడ మనం అంతా కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉన్నది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అనేది మన రక్షణ కోసం వచ్చింది, మన హక్కులని కాపాడడానికి కోసం వచ్చింది. ఇవాళ ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి యుఎన్ఓ అనే సంస్థ ఉన్నది, యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్. ఈ యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ అనే సంస్థ వన్ ఆఫ్ సెవెంటీని బలపరిచింది. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతాల్లో భూపరాయీకరణ అధికంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ భూపరాయీకరణ ఆపాలి అంటే వన్ ఆఫ్ సెవెంటీని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయాలని చెప్పేసి U N O, United Nations of Organization కూడా దీనికి మద్దతు పలికింది. ఎందుకు అంటే